మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
ధనుష్ తన బాల్యంలోని పేదరికం, కష్టాల గురించి ఇటీవల ఒక ఈవెంట్లో భావోద్వేగంగా పంచుకున్నారు. ట్రోలింగ్పై స్పందిస్తూ, తండ్రి దర్శకుడైనప్పటికీ, ఎనిమిదేళ్లు పేదరికంలో ఉన్నామని వివరించారు. అన్నయ్య మోసం చేయడం వంటి సంఘటనలను గుర్తుచేసుకుంటూ, ఇడ్లీ కొట్టు తన జీవితానుభవాల నుండే వచ్చిందని స్పష్టం చేశారు. కుబేరతో సూపర్ హిట్ అందుకున్న ధనుష్ ఇడ్లీ కొట్టు మూవీతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ధనుష్ స్వీయ దర్శకత్వం వహిస్తూ హీరోగా నటించిన ఈ మూవీ అక్టోబర్ ఒకటిన విడుదల కానుంది. ఇటీవల సినిమా ఆడియా లాంచ్ ఈవెంట్లో ధనుష్ తన బాల్యం గురించి చెప్తూ ఎమోషనలయ్యాడు. చిన్నప్పుడు రోజూ ఇడ్లీ తినాలనుండేదని, కానీ తన దగ్గర అంత డబ్బుండేది కాదన్నాడు. ట్రోలింగ్పై స్పందించిన ధనుష్ ఏదైనా చిన్నపనికి వెళ్లి, ఆ డబ్బుతో ఇడ్లీ కొనుక్కుని తినేవాడినని గుర్తు చేసుకున్నాడు. అయితే ఈ కామెంట్స్పై నెట్టింట ట్రోలింగ్ జరిగింది. ధనుష్ తండ్రి కూడా ఒక దర్శకుడేనని, అలాంటి వ్యక్తి పేదరికంలో ఎందుకుంటాడని, అంతా కట్టుకథ అని విమర్శించారు. ఈ వివాదంపై మదురైలో జరిగిన ఇడ్లీ కొట్టు ప్రీరిలీజ్ ఈవెంట్లో ధనుష్ స్పందించాడు. నా స్పీచ్ మీరు పూర్తిగా విన్నారా? పంతొమ్మిది వందల ఎనభై మూడులో నేను పుట్టాను. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మా నాన్న దర్శకుడయ్యాడు. ఆ ఎనిమిదేళ్లపాటు మేము కష్టపడుతూనే ఉన్నాం. పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాతే మా కుటుంబ పరిస్థితి మెరుగుపడింది. మేము నలుగురం సంతానం కాబట్టి బయట తినడానికి డబ్బు అడిగినప్పుడు ఇచ్చేవాళ్లు కాదు. అందుకే ఏదైనా పనిచేసి కొనుక్కునేవాడిని. అన్న దొంగ చిన్నప్పుడు నేను అల్లరి ఎక్కువ చేసేవాడిని. మా అన్న సెల్వరాఘవన్ నన్ను మించిపోయేవాడు. నేను ఇరవై పైసలు, చారానా ఇలా కాయిన్లు దాచుకునేవాడిని. అవి నాలుగైదు రూపాయలవగానే మా అన్న వాటిని దొంగిలించేవాడు. క్రికెట్ ఆడేటప్పుడు కూడా మూడున్నర గంటల వరకు అవుట్ అవ్వకుండా బ్యాటింగ్ చేస్తూనే ఉండేవాడు. నేను బౌలింగ్ చేసేవాడిని. నా వంతు ఎప్పుడొస్తుందా అని ఎదురుచూసేవాడిని. కానీ ఎప్పుడైతే అతడు అవుటై నేను బ్యాట్ పట్టుకుంటానో, వెంటనే బౌలింగ్ చేయకుండా అక్కడినుంచి పారిపోయేవాడు. అలా నన్ను చీటింగ్ చేసేవాడు అని ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నాడు. బయోపిక్ కాదు అలాగే ఇదో ప్రముఖ చెఫ్ బయోపిక్ అంటూ వస్తున్న రూమర్లను కొట్టిపారేశాడు. ఇది ఎవరి బయోపిక్ కాదని, తన బాల్యంలో ఎదురైన సంఘటనలు, అనుభవాలు, తన ఊహలను కలగలిపి ఈ సినిమా తీసినట్లు పేర్కొన్నాడు. ఇడ్లీ కొట్టు సినిమా విషయానికి వస్తే ఇందులో నిత్యా మీనన్ హీరోయిన్గా నటిస్తోంది. అరుణ్ విజయ్, రాజ్కిరణ్, సత్యరాజ్ కీలక పాత్రలు పోషించారు. జీవీ ప్రకాశ్ కుమార్ సంగీతం అందించాడు. చదవండి, చెల్లికి ఊహించని సర్ప్రైజ్. సీమంతంతోపాటు బేబీకి ఓ గిఫ్ట్. ధనుష్ తన గత అనుభవాలను ధైర్యంగా పంచుకోవడం ప్రశంసనీయం. ఇడ్లీ కొట్టు సినిమా అతని బాల్య స్మృతులను ప్రతిబింబిస్తుందని, ప్రేక్షకులు దానిని స్వీకరిస్తారని ఆశిద్దాం. అతని నిజాయితీ ఎంతోమందికి స్ఫూర్తినిస్తుంది.